Okay sir.
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువారి బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. గత కొన్ని రోజులుగా ఆది శంకరాచార్య వారు బోధించినటువంటి సందేశం తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా బ్రహ్మం గురించి ఆయన వివరిస్తున్నారు. బ్రహ్మం యొక్క గొప్పతనాన్ని. ఇది అర్థమవుతే బ్రహ్మం యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు బ్రహ్మానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తాం. బ్రహ్మాన్ని పొందే ప్రయత్నం చేస్తాం. బ్రహ్మానుభూతి పొందడానికి ప్రయత్నిస్తాం. అసలు మానవుడు చేయవలసిందే అది. మానవుడి యొక్క లక్ష్యమే అది. ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ప్రాముఖ్యం ఇస్తాం. బ్రహ్మము అంటే ఇంకోటేమీ కాదు, ఆత్మే బ్రహ్మం. లోకంలో గమనిస్తే ఆత్మకి ఎవరూ ప్రాముఖ్యం ఇవ్వట్ల. కారణం ఏంటంటే ఆత్మ కనిపించదు కాబట్టి. శరీరానికే ప్రాముఖ్యం ఇస్తున్నారు. ఎందుచేతనంటే శరీరం కనిపిస్తుంది.
తాను ఆత్మ అయి ఉన్నా కూడా శరీరం నేననే భావిస్తున్నాడు. అంటే దానికే ప్రాముఖ్యం ఇస్తున్నాడు. కానీ తాను శరీరం కాదు, తానే ఆత్మను అంటే బ్రహ్మాన్ని అన్న విషయం తెలుసుకున్నప్పుడు, ఆ జ్ఞానం పొందినప్పుడు ఆత్మకు ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చి ఎక్కువ లాభం పొందుతాడు. అందుకే శంకరాచార్య వారు లాంటి వారు ఆ బ్రహ్మం గురించి సామాన్యులు అవగాహన చేసుకోవడానికి ఆయన యొక్క గొప్పతనాన్ని ఎన్నో రకాలుగా బోధిస్తున్నారు. సరే, ఈరోజు ఆయన బోధించినటువంటి ఇంకో విషయం తెలుసుకుందాం. ఆయన ఏమన్నారంటే, సమస్తమైన బ్రహ్మాది దేవతలందరూ సమస్తమైన బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆ అఖండానంద ఖండానంద స్వరూపమైన బ్రహ్మరసంలో స్వల్పమైన ఆనందరసాన్ని వారి వారి భేదాలను అనుసరించి ఆనందించిన వారు అవుతున్నారు.
మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. సమస్తమైన బ్రహ్మాది దేవతలందరూ కూడా ఆ అఖండానంద స్వరూపమైన, అఖండానంద అంటే అంతులేని ఆనంద స్వరూపం, అది వర్ణించడానికి కూడా వీల్లేదు. అనంతానంద స్వరూపం, అనంతమైన ఆనందం, అని స్వరూపమే ఆనందం. ఆయన స్వరూపం, ఆయన రూపమే ఆనందం. ఆయన ఏ రూపం అంటే ఆనందమే ఆయన రూపం. ఇటువంటి బ్రహ్మరసంలో స్వల్పమైన ఆనందరసాన్ని వారి వారి భేదాలను అనుసరించి ఆనందించిన వారు అవుతున్నారు. ఇక్కడ బ్రహ్మాన్ని ఆనంద స్వరూపంగా వివరించారు ఆయన. ఆయన్ని ఆనంద స్వరూపంగా వివరించారు. అది అనంతమైన ఆనందం. ఇంత ఇంత అని చెప్పి వివరించడానికి కూడా వీల్లేదు. ఆ ఆనందాన్ని బ్రహ్మాది దేవతలు అన్నాడు ఆయన. అంటే బ్రహ్మ, మళ్ళీ ఈ బ్రహ్మం వేరు, ఇప్పుడు ఈ బ్రహ్మాది దేవతలు అన్నాడు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాదు, ఇంకా ఇంద్రుడు వరుణుడు ఇలాగ చెప్పుకెళ్తూ ఉంటారు కదా, అది యక్షులు, కిన్నెర్లు, కింపురుషులు, ఇలా రకరకాలు ఉన్నారు.
వీళ్ళంతా కూడా వారే కాదు, ఋషులు, మహర్షులు, యోగులు, సిద్ధులు, అవధూతలు ఇలా ఉన్నారు, సాధకులు, మరి మనలాంటి వాళ్ళం కూడా. అందరినీ ఉద్దేశించే ఈ సందేశం ఇవ్వబడ్డది. వీళ్ళు చేస్తున్నటువంటి సాధన ద్వారా పొందేది ఏంటి? ఆనందమే. ఎవరు చేసిన సాధన బట్టి, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళు అది ఎంతైనా తీసుకోవచ్చు ఆనందాన్ని, కానీ వారి వారి స్థాయిని బట్టి, వారి వారి సాధనను బట్టి ఎంత తీసుకుంటే అంత తీసుకుంటారు. అదేమి తరిగిపోదు, కరిగిపోదు, ఏమవదు, అలా వస్తూనే ఉంటుంది ఆనందం. ఇప్పుడు మన వరకు చెప్పుకుంటే కొంచెం బాగా అర్థమవుతుందేమో. ఇప్పుడు చూడండి, మనం ఈ ధ్యాన సాధనలో కూర్చుంటున్నాం, ధ్యానం చేస్తున్నాం. ధ్యానం చేసేటప్పుడు ముందు కళ్ళు మూస్తున్నాం. కళ్ళు మూయగానే ఆలోచనలు వస్తున్నాయి. ఆలోచనలు రాగానే కట్ చేసి శ్వాస మీద ఉంచుతున్నాం. ఇలా చెయ్యగా చేయగా చేయగా ఏమవుతుందంటే ఆలోచనలు అయిపోతాయి.
ఎప్పుడైతే ఆలోచనలు అయిపోయినాయో ఇంకక్కడ ఉండేది ఏమిటి అంటే ఆత్మ అంటే బ్రహ్మం. బ్రహ్మము అంటే ఎవరు అంటే ఆనందమే ఆయన స్వరూపం. అంటే ఆ స్థితిలో మీరు ఆ ఆనంద స్వరూపంతో ఉన్నారు, ఆ ఆనందంలో ఉన్నారు, ఆ ఆనందాన్ని గ్రోలుతున్నారు, అంటే అనుభవిస్తున్నారు. అది ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అదే స్థితిలో 5 గంటలు కూర్చున్న వాళ్ళు 5 గంటల ఆనందాన్ని అనుభవిస్తారు. 3 గంటలు కూర్చున్న వాళ్ళు 3 గంటల ఆనందాన్ని అనుభవిస్తారు. 2 గంటలు కూర్చున్న వాళ్ళు 2 గంటల ఆనందాన్ని అనుభవిస్తారు. అంత ఆనందాన్ని అనుభవించామా లేదా అన్నది ఎలా తెలుస్తుంది అంటే ఆ స్థితిలో మీరు కూర్చున్నప్పుడు, ఆ ఆలోచన లేని మనసు పని చేయని స్థితిలో మీరు కూర్చున్నప్పుడు, ఆ ఆనందాన్ని అనుభవించేటప్పుడు మీకు టైం తెలీదు. 5 గంటలు కూర్చున్నా 5 నిమిషాలు పట్టినట్టు కూడా ఉండదు వాళ్ళకి, 5 నిమిషాలాగే ఉంటుంది. సో కూర్చున్నట్టే ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆనందాన్ని అనుభవిస్తూ ఉండడం వల్ల. అది మరి అదే అవధూతలు అయితే రోజుల తరబడి నెలల తరబడి ఉండిపోతారు. బాలయోగులు అలాంటి వాళ్ళు అయితే ఎన్ని సంవత్సరాలైనా అలా ఉండిపోతున్నారు. అలాగే మనం కూడా ఈ 3 రోజుల క్లాస్కి వచ్చినప్పుడు ఉదయం 3 గంటలు కూర్చునే వాళ్ళు ఉన్నారు, 4 గంటలు కూర్చునే వాళ్ళు ఉన్నారు, 5 గంటలు కూర్చునే వాళ్ళు ఉన్నారు. ఎవరి స్థాయికి బట్టి వాళ్ళు కూర్చుంటున్నారు. ఎంతసేపు ఆ స్థితిలో కూర్చుంటారో అంత ఆనందాన్ని వాళ్ళు పొందుతున్నట్టే లెక్క. పరమశివుడు అలా ఉండిపోయి ఆనందాన్ని అనుభవిస్తున్నాడు ఆయన.
ఆ రుచి తెలిసిన వాడు దాన్ని వదలలేడు. అందుకే మీరు చూడండి, రమణ మహర్షి లాంటి వాళ్ళు ఆ స్థితిలో ఆనందాన్ని అనుభవిస్తూ, అదే అంతకుముందు ప్రపంచంలో అంత ఆనందం దేనివల్ల పొందక పోవడం వల్ల లేవలేకపోయాడు. కొన్ని సంవత్సరాలలో ఉండిపోయాడు. ఆయనకి ఏమైందో అని చెప్పి చాలా గట్టి ప్రయత్నం చేసి వాడిని మామూలు స్థితికి తీసుకొచ్చారు. ఎందుకు ఉండిపోయాడు? ఆ స్థితిలో పొందే ఆనందమే దానికి కారణం. అంటే బ్రహ్మతో ఉన్నప్పుడు అంత ఆనందాన్ని పొందుతాము అని చెప్పి చెప్పడం. అటువంటి ఆ బ్రహ్మానందం, ఆ బ్రహ్మరసంలో ఎవరికి వారు వారి వారి సాధనా స్థాయిని బట్టి ఏదో కొద్దిగా ఆనంద రసాన్ని అనుభవిస్తున్నారు. అది శంకరాచార్య వారు చెప్పింది. ఇక్కడ మనం ఏమనుకుంటామంటే, గుర్తుంచుకోండి, 2 గంటలు కూర్చోవాలి, 3 గంటలు కూర్చోవాలి అని టైం ఫిక్స్ చేసుకుంటాం మనం. మీరు ఎప్పుడైతే టైం ఫిక్స్ చేసుకున్నారో అంతసేపు కూర్చోగలుగుతారు, అంతమంది కూర్చోలేరు, మీరు లేచిపోతారు మళ్ళీ. ఎందుకంటే యద్భావం తద్భవతి అన్న అంతసేపు కూర్చోవాలని మీరు భావించబట్టే ఒక్కడితో ఆగిపోతుంది. భావించకపోతే ఇంకా అలా అనుభవిస్తూనే ఉంటారు ఆనందాన్ని. వాళ్ళకి సంవత్సరాలు నిమిషాల్లో గడిచిపోతాయండి. అంత గొప్పది అది.
ప్రపంచంలో ఉన్న అన్ని రకాల సుఖాల్లో ఆనందం ఉందనుకుంటూ సుఖాలు అనుభవించడానికి, సుఖాలు పొందడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ బ్రహ్మాన్ని కనుక మనం ఆశ్రయించినట్లయితే ఆ పొందే ఆనందం వర్ణనాతీతం అన్న సంగతి మరి తెలియట్లేదు. మనం చాలామంది ఈ ధ్యానం చేసిన వాళ్ళు, అరే నాకు ఉట్టే గడిచిపోయిందండి అంటారు. కూర్చున్నానండి నాకు 3 గంటలు అయినట్టే తెలియలేదు అంటారు, 5 గంటలు అయినట్టు కూడా తెలియలేదు అంటారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే నువ్వు బ్రహ్మంతో ఉన్నావు ఆ సమయంలో. బ్రహ్మం అంటే ఆనందమేగా, ఆనందాన్ని అనుభవిస్తున్నావు. నీకు ఎలా తెలుస్తుంది టైము? అందుకే నీకు తెలియలేదు. అలా మన సాధకులు కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అది ఇక్కడ కూర్చోవడం లెక్క కాదు, కూర్చున్న సమయంలో ఆ ఆనందాన్ని ఎంత అనుభవిస్తున్నావు అన్నదే ముఖ్యం. అది అంతగా గొప్పవాడైనటువంటి ఆ బ్రహ్మం స్వరూపమే ఆనందం. అనంతమైనటువంటి ఆయన యొక్క స్వరూపం ఆనందం. ఇప్పుడు ఆంజనేయ స్వామి తీసుకోండి, అలా ఎవరిని తీసుకున్నా ఇంకా లేవరు అంటారు. దాని అనుభూతి పొందాలి. మీకైనా సరే చెప్తున్నాను నేను, అలా కూర్చోగా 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 కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ ఆనందాన్ని అనుభవిస్తూ అనుభవిస్తూ ఇంక అటువంటిది ఆనందాన్ని ప్రాపంచికంగా మీకు ఎక్కడా లభించదు.
సంసారంలో లభించదు, సంపదల్లో లభించదు, భోగాల్లో లభించదు, దేంట్లో లభించదు. ఎందులో ఏదైనా మీకు లభించినా అది తాత్కాలికమే. ఇది అందుకే మనం దీన్ని గాఢ నిద్రతో పోలుస్తాం. అక్కడ కూడా బ్రహ్మంతోటే ఉంటాం గాఢ నిద్రా స్థితిలో. అక్కడ కూడా మనసు ఉండదు, అక్కడ ఎరుకు ఉండదు, ఇక్కడ ఎరుకు ఉంటుంది. అదే తేడా. ఇక్కడ అప్రయత్నంగా వస్తుంది, ఇక్కడ ప్రయత్నపూర్వకంగా సంపాదించుకోవాలి. అంచేత అంత గొప్ప బ్రహ్మాన్ని మనం ఆశ్రయించాం. అంచేత ఇప్పుడు మనం చేసే ఈ ధ్యానం, ఈ శ్వాస మీద ధ్యాస ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోవచ్చు. అది అంటే బ్రహ్మం యొక్క గొప్పతనం ఆయన ఎన్నో రకాలుగా వివరిస్తూ ఇప్పుడు ఈ రకంగా కూడా వివరించారు ఆయన శంకరాచార్య వారు. ఆనందమే ఆయన స్వరూపం అని చెప్పి. సుఖం వేరు, సంతోషం వేరు. సుఖ సంతోషాలు శరీరానికి మనసుకు సంబంధించినవి, అవి తాత్కాలికం. కానీ ఆనందం అన్నది ఆత్మకు సంబంధించింది, అది శాశ్వతం. దానికోసమే, ఆనందాన్ని పొందడం కోసమే. ఎందుకు కూర్చోగా కూర్చో కూర్చోగా ఇంకా దానికి అలవాటు పడిపోతే బయటికి రాలేరు. సరే, ఏ జన్మలో ఎంత చేయాలని నిర్ణయించుకుంటామో అంతా చేస్తాం. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు.